Mallam గ్రామంలో దళితులు గ్రామ బహిష్కరణ. ప్రస్తుత రోజుల్లో ఇలాంటి పరిస్థితుల అసలు దళితులను ఎందుకు బహిష్కరించారు? కనీసం వారికి అక్కడ టిఫిన్ తినడానికి కూడా అమ్మకాలు జరపని పరిస్థితి నెలకొంది. ఇంతకీ మల్లం ఎక్కడ అనుకుంటున్నారా? A P deputy C M Pawan Kalyan అత్యధిక మెజార్టీతో గెలుపొందిన పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న గ్రామం అది. మల్లం గ్రామంలో ప్రస్తుతం దళితులను గ్రామంలో అగ్రవర్ణాలకు చెందిన పెద్ద కులస్తులు బహిష్కరించినట్లుగా తెలుస్తుంది. ఏ హోటల్కి వెళ్ళినా, ఏ తినుబండారాల దగ్గరికి వెళ్ళినా, ఏ కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళినా, వారు పని చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళినా సరే వారు వెనదిరిగే విధంగా అక్కడ పరిస్థితులు ఉన్నట్లుగా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో మాపై ఎందుకు ఇంత కక్ష సాధింపు చర్య చేపట్టారంటూ మల్లం గ్రామంలో దళితులైతే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది క్లుప్తంగా అక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా న్యూస్ ఎయిటీన్ లోకల్ ఎయిటీన్ కూడా చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. A P deputy C M Pawan Kalyan సొంత నియోజకవర్గం పెద్ద ఎత్తున మెజారిటీతో ఆయన గెలుపొందారు పిఠాపురం. అలాంటి నియోజకవర్గంలో ఈ పెత్తందారులు ఏదైతే అగ్రకులస్తులు దళితులను అనగదొక్కే విధంగా చేస్తున్నారంటూ దళితులైతే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది? వారం రోజుల కిందట ఈ దళితులకు సంబంధించి ఒక వ్యక్తి ఎలక్ట్రీషియన్గా ఒక వర్క్ ఒక ఇంటికి వర్క్ చేయడానికి వెళ్ళాడు. దురదృష్టవశాత్తు పని చేస్తుండగా నో లేకపోతే మరో సమస్య కానీ అక్కడ కరెంట్ షాక్తో చనిపోయిన పరిస్థితి. దీంతో అక్కడ రెండు లక్షల యాభై వేల రూపాయలకు సెటిల్మెంట్ అయిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. అక్కడి నుంచి మాపై కక్ష కట్టారంటూ కూడా దళితులు పేర్కొంటున్నారు. స్వయంగా ఒక వీడియో అయితే కూడా రిలీజ్ అవుతుంది. ఒక హోటల్ దగ్గరికి ఇదే గ్రామస్తుడు మల్లం గ్రామానికి చెందిన ఒక వ్యక్తి వెళ్ళడం, అక్కడ ఇడ్లీ పార్సిల్ చేయమంటే లేవని చెప్పడం, అంటే కళ్ళ ముందు ఇడ్లీ కనిపిస్తున్నాయి కదా మాకు ఇవ్వద్దన్నారా అన్న అంటే ఇవ్వద్దన్నారు అంటూ నిర్మోహమాటం లేకుండా ఆ హోటల్కి సంబంధించిన యజమాని చెప్పడం, ఇలాంటి వీడియోలు కూడా ప్రస్తుతం అయితే మాత్రం సోషల్ మీడియాలో బయట viral అవుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇదేంటి ప్రస్తుతం ఎలాంటి రోజుల్లో ఉన్నాము, ఇలాంటి కాలంలో బహిష్కరణలు మేము ఏం చేసామని బహిష్కరిస్తున్నారు? కనీసం పిల్లలకు తిండి కూడా పెట్టినవరా? హోటల్స్ దగ్గరికి వస్తే ఇడ్లీ, దోశ, పూరి, ఉప్మా ఏమి మాకు అమ్మరా అంటే మల్లం గ్రామంలో మేము కొనుక్కోకుండా ఇతర గ్రామాలకు వెళ్ళి కొని తెచ్చుకుని మేము బ్రతకాలా, ఇలాంటి పరిస్థితి మాకు కల్పిస్తారు అంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నోటా నోటా అధికారుల దృష్టికి వెళ్ళింది. జిల్లా జిల్లాకు సంబంధించిన డివిజన్కి సంబంధించిన ఆర్డీఓ, అదేవిధంగా పోలీసులు యంత్రాంగాన్ని కూడా తెలియడంతో గ్రామానికి చేరుకుని అసలు ఏం జరిగింది అన్న కోణంలో పోలీసులు కూడా దర్యాప్తు ప్రారంభించారు. ఒక శాంతి కమిటీ కూడా మనకి ఆర్డీఓ సమక్షంలో వేసినట్లుగా మనకి సమాచారం అందుతుంది. వీరంతా కూడా గ్రామంలో ఇటు అగ్రకులాలు కావచ్చు, ఇటు దళితులు కావచ్చు, ఇరు వర్గాల మధ్య ఎలాంటి సమస్యలు లేకుండా ప్రస్తుతం అయితే మాత్రం పర్యవేక్షిస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఏదేమైనా ప్రస్తుతం రెండు రోజులుగా ఈ మల్లం గ్రామం పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి వస్తువులు అమ్మకపోవడం, ఎటువంటి తినుబండారాలు అమ్మకపోవడం, ముఖ్యంగా పనులు అంటే ఆ మల్లం గ్రామానికి సంబంధించి అనేక మంది ఏదో ఒక పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తారు. మహిళలు కూడా కూలీ నాలి పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తారు. అక్కడికి వెళ్తే వారికి పనులు కూడా లేదంటూ వెనక్కి పంపించడం, హోటల్స్కి వెళ్తే తిను అక్కడ సంబంధించిన ఇడ్లీ, దోశ, పూరి, ఉప్మా ఇలాంటివి లేవంటూ వెనక్కి పంపించడం, కళ్ళ ముందు మరొకరికి కట్టి పార్సిల్స్ చేయడం, అక్కడ తినుబండారాలు అమ్మడం, కానీ ఈ దళితులకు సంబంధించి ఎవరైనా అమ్మకపోవడం వంటివి వారు ఎంతగానో క్షోభిస్తున్నాయంటూ కూడా పేర్కొన్న పరిస్థితి నెలకొంది. మీడియా ముఖంగా కూడా వారు ఆవేదన వ్యక్తం చేశారు. రెండు రోజులుగా చాలా ఇబ్బంది పడుతున్నాం, మమ్మల్ని గ్రామస్తు గ్రామంలో అగ్రకుల అగ్రకులాలకు సంబంధించిన వర్ణాలు మమ్మల్ని బహిష్కరించారు, మమ్మల్ని ఎవరో ఇబ్బందులు పెడుతున్నారంటూ పేర్కొన్నారు. ప్రస్తుతం టెక్నాలజీ రోజులు ఏ కాలంలో మనం ఉన్నాం? రాజ్యాంగ గ్రహీత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారు? ఎలా ఎలాంటి తరుణంలో రాజ్యాంగం అవలంబించారు? ఆ రాజ్యాంగం రాశారు, అందులో ఏం చెప్పారు? ఇంకా ఇలా చిన్న స్థాయి కులస్తులపై ఇలాంటి కక్షాదింపు చర్యలు చేస్తారా అంటూ కూడా దళిత సంఘాలు కూడా కావచ్చు, గ్రామంలో ఉన్న దళితులు కావచ్చు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం ప్రస్తుతం అయితే మాత్రం గత రెండు రోజులుగా మల్లాం గ్రామం పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి వారంతా కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఏమీ కూడా గ్రామంలో వారిని ముట్టనివ్వకుండా పరిస్థితులు అయితే మాత్రం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఆర్డీఓ అయితే మాత్రం రంగప్రవేశం చేశారు, పోలీసులు కూడా రంగప్రవేశం చేశారు. పరిస్థితిని చక్కదిద్దే విధంగా అయితే మాత్రం అధికార యంత్రాంగం ముందుకు వెళ్తుంది. ఏదేమైనా ఇలాంటి ఘటనలో అవమానమైన ఘటనలో రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా ఉండాలంటూ కూడా దళితులు పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది.